Congress party నాయకులు బీఆర్ఎస్ నాయకులపైన తప్పుడు కేసులు పెడుతున్నారని, అందుకు అధికారులు కూడా వత్తాసు పలకడం ఏంటని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎల్లారెడ్డి, మండల అధ్యక్షులు ఎల్లయ్య ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పూటకో మాట చెప్తూ ప్రజలను, రైతులను మభ్యపెడుతున్నారని మండిపడ్డారు. ఇప్పటి వరకు రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని ఆరోపించారు. సిద్దిపేట నియోజకవర్గంలోని తమ గ్రామం ఆదర్శవంతంగా ఉందన్నారు. ఇకనైనా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం మానుకోవాలని సూచించారు.
మరి కాంగ్రెస్ నాయకులతో కుమ్మక్కై, ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ నాయకులతో కుమ్మక్కై బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకులను ఇబ్బందులకు గురి చేస్తుర్రు, ప్రజలను కూడా ఇబ్బందులకు గురి చేస్తుర్రు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుర్రు. ఈ పద్ధతులు మార్చుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ హౌసింగ్ ఇండ్ల గురించి ఇంటింటికి తిరుక్కుంటూ టీఆర్ఎస్ కార్యకర్తలను నీకు ఇల్లు రాదు, నువ్వు పార్టీలో చేరాలి, కాంగ్రెస్ పార్టీలో చేరాలి అని బెదిరిస్తుర్రు. ఆ పద్ధతులు మార్చుకోవాలి. వారి ఎంబడి ప్రభుత్వ అధికారులు కూడా తిరుక్కుంటూ ఏమని ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఉంటే మాకు అభ్యంతరం లేదు, కాంగ్రెస్ నాయకులు ఎందుకు తిరగవలసి వస్తుంది ప్రభుత్వ అధికారులు ఎంబడి? వాళ్ళు కూడా తిరిగి బెదిరిస్తుర్రు. పోలీస్ స్టేషన్లలో పోయి కాంగ్రెస్ నాయకులు మా బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెట్టిస్తుర్రు. ఆ పద్ధతులు కూడా మార్చుకోవాలి.
మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ప్రజలకు ఉన్నాయో అవి వీటిని అమలు పరిచే ప్రయత్నం చేయండి. వీటి మీద మీరు ఫైట్ చేయండి. మీ మీ సీనియర్ మీ నాయకులు ఉంటారు కదా, మీ పెద్ద నాయకుల దగ్గరికి గ్రామాలలో ఇట్లా అడుగుతుండ్రు, రైతులను మనం మోసం చేసినామంటుర్రు, మహిళలను మనం మోసం చేసినామంటుర్రు, నిరుద్యోగులను మోసం చేసినామంటుర్రు అని ఈ విషయాలన్నీ కూడా మీ అధిష్టానం దగ్గర తీసుకెళ్ళండి. రైతులను మోసం చేసినామని అట్లా ఇట్లా అంటుర్రని చెప్పి తీసుకెళ్లి మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ప్రజలకు ఉపయోగపడండి. ప్రజలకు ఇప్పుడు గ్రామాలకు ఇప్పటి వరకు ఒక్క శిలాఫలకం పెట్టలే, సంవత్సరం అవుతుంది, ఒక్క రూపాయి తీసుకొచ్చింది లేదు. కానీ అన్ని గ్రామాలలో మేము ఇండ్లు ఇప్పిస్తామని లేకుంటే రకరకాల ప్రలోభాలు పెట్టుకుంటా గ్రామాలలో రాజకీయాలు చేస్తున్నారు. దయచేసి మానుకోండి.